ఈ గ్రామ దేవతలకి ప్రారంభ దశలో బలులు జరిగేవి కాదు. రాను రాను జనాలందరూ కూడా ఏదో ఒక కారణం చేత చనిపోతున్నప్పుడు పూర్వము నరబలులు ఇచ్చేవారు. ఆ తరువాతకి అది కాస్త జంతు బలులు, అందులో ఇప్పుడు మేకలని కోళ్ళని బలివ్వడం ప్రారంభమైంది. కొంతమంది చెప్పేటువంటి వాదనల ప్రకారం ఏంటంటే, మనందరికీ అమ్మవారు ఎలా అయితే అమ్మనో, మరి భూతప్రేతాలకి కూడా అమ్మ అమ్మే కదా. మరి వారందరూ కూడా జనాల మీద పడి మార్గమధ్యం గుండా వెళ్తున్నటువంటి వారిని ప్రమాదవశాత్తు మరణింపజేసి భక్షణ చేస్తూ ఉన్నాయి. అందుకనే అమ్మవారు బాటమైసమ్మగా, కట్ట మీద వెలిసిన కట్టమైసమ్మగా, కిల్లాకు దగ్గరగా వెలిసినటువంటి కిలా మైసమ్మగా అమ్మవార్లు వెలిసి, అప్పుడు నా దగ్గర జరిగేటువంటి బలులను తీసుకొని జనాల్ని సంహరించకుండా ఆపండి అని అమ్మవారు చెప్పిందని కొన్ని కథనాల ప్రకారంగా చెబుతారు.